Praise the lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. ఇప్పుడు సిలువలో యేసుప్రభు మాట్లాడిన మూడవ మాట ధ్యానించుకుంటుండగా దేవుని సహాయం కోరుదాం. తండ్రి యేసునాయన, సిలువలో మీరు చేసిన త్యాగం అపారమైనది నాయన. మరి సిలువలో మీరు పలికిన చివరి 7 మాటలు, దాని ద్వారా మేమేం నేర్చుకోవాలో మాకు నేర్పించండి తండ్రి. ఈరోజు మూడవ మాట ధ్యానించుకుంటుండగా నా ద్వారా మీరే మాట్లాడి మాకు అవసరమైన సందేశాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యోహాను సువార్త 19వ అధ్యాయము 25 నుంచి 27 వరకు నేను చదువుతున్నాను. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలుచుండుట చూచి అని రాయబడింది. తల్లి యోహాను చాలా దగ్గరగా ఉన్నారు, మిగిలిన వారు దూరంగా ఉన్నారు. అందుకని ఎవరికీ వినపడలే ఈ మాటలు. మూడవ మాట, సిలువలో మూడవ మాట మిగతా ఎవరు రికార్డ్ చేయలే, గ్రంథస్థం చేయలేదు మిగతా సువార్థికులు. కేవలం యోహాను మాత్రమే గ్రంథస్థం చేశాడు. ఏడుస్తున్న తల్లిని చూసి కనికరము ప్రేమతో తన బాధ్యత గుర్తు చేసుకున్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 11 నుంచి 14 వరకు మనం చూస్తే, నాయీను అనే పట్టణంలో విధవరాల్ని చూసి కనికరపడి ఆమె కుమారుని బ్రతికించాడు. తల్లిని చూడగానే చిన్నతనం నుండి తనని ప్రేమించడం గుర్తొచ్చింది. ఎన్ని కష్టాలు పడింది ఆమె. పెళ్లి కాకముందే గర్భవతి అవ్వడము, ఎన్నో నిందలు అవమానాలు ఎదుర్కోవడము, తాను చిన్నవాడిగా ఉన్నప్పుడు హేరోదుకు భయపడి పారిపోవడము, ఐగుప్తులో నివాసం చేయడము, అక్కడ ఎన్ని శ్రమలు పడ్డారో ఇవన్నీ ఆయన గమనించకపోలేదు. ఆయన సార్వభౌముడు, సమస్తం ఆయనకు తెలుసు. అయితే తల్లి తనతోనే తిరుగుతూ ఉంది. అంటే చాలా మటుకు వాళ్ళ నాన్న చనిపోయి ఉండొచ్చు. ఒక విధవరాలైన తల్లిని చివరి పరిస్థితిలో కూడా ఆయన మర్చిపోలేదు. ఒళ్ళంతా దెబ్బలతో, ఊపిరి కూడా ఆడనంత నొప్పితో బాధపడుతున్నా కూడా రోదిస్తున్న తల్లిని చూసి కనికరం చూపిస్తూ ఉన్నాడు. నీ హృదయంలోకి ఒక ఖడ్గం దూసుకొని పోతుంది అని తల్లి అయిన మరియకు సుమెయోన్ అనే నీతిమంతుడు భక్తిపరుడు చెప్పాడు అని లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తాం.
ఆ కష్టతరమైన ప్రవచనాన్ని మరియమ్మ ఇప్పుడు సిలువలో చూస్తూ ఉంది. ఎంత కష్టం అండి. ఒకసారి మనం చిత్రీకరించుకుంటే, ఒక వయసులో ఉన్న కుమారుడు, తనకి ప్రథమ సంతానంగా దేవుడిచ్చిన వరము, అటువంటి గొప్ప కుమారుడు, ఆయన చేసిన బోధలు వినింది, ఆయన చేసిన అద్భుతాలు చూసింది. అటువంటి కుమారుడు సిలువలో అంత భయంకరంగా మరణిస్తూ ఉంటే ఏ తల్లి హృదయంలో నుంచి ఖడ్గం దూసుకుపోతుంది అనే దానికి ఆమె ఒక ఉదాహరణ. చాలా కష్టతరమైన ప్రవచనాన్ని మరియమ్మ ఇప్పుడు సిలువలో చూస్తూ ఉంది. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినాలు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకు ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను 2 పావురు పిల్లలైనను బలిగా సమర్పించుటకును వారు ఆయన యెరూషలేముకు తీసుకుపోయినారు. యెరూషలేం మందిరంలో సుమెయోను అనే ఒక మనుషుడున్నాడు. అతను నీతిమంతుడు, భక్తిపరుడై ఉన్నాడు. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడు అని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. కాబట్టి ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చినాడు. అప్పుడు బిడ్డను ఎత్తుకొని, శిశువైన యేసు ప్రభువును ఎత్తుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఇలాగంటున్నాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసిని పోనిచ్చుచున్నావు. ఈ సుమెయోను వాళ్ళతో చెప్పిన మాటలు అన్నీ కూడా మరియమ్మ భద్రం చేసుకుంది తన హృదయంలో. ఆమె ఎన్నో కష్టాలు పడింది, అయినా కూడా తను బాధపడుతున్నట్లు ఎక్కడా కనపడదు. ఆమె గబ్రియల్ దూతతో మాట్లాడిన మాటలు కాకుండా తర్వాత దేవాలయంలో 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏంటి మీ నాన్నగారిని నన్ను వదిలిపెట్టేసినావు అనే ఒక మాట అంటుంది. 12 సంవత్సరాల వయసులో ఆయన దేవాలయంలోనే ఉండి అక్కడ బోధకులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వీళ్ళు ఒక 2 రోజుల పాటు ప్రయాణం చేసి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి ఎత్తుక్కుంటూ వచ్చారు. ఆ సమయంలో మాట్లాడుతుంది అంతే. ఇంకెప్పుడు ఆమె నోరిప్పినట్టు మనకు కనపడదు. అంత కామ్గా, అంత సాత్వికంతో, అంత విధేయతతో, అంత తగ్గింపు స్వరంతో ఆమె ముందుకెళ్తా ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయంలో గొంతెత్తి స్తుతిపాట పాడుతుంది, అది మనం చూస్తాం. తర్వాత ఎక్కడ ఆమె గొంతు మనకు కనపడదు. తర్వాత అటువంటి తల్లిని, అంటే యేసుప్రభువు ముందు నుంచి ఏం చెప్తున్నాడంటే, ధర్మశాస్త్రం కొట్టివేయటానికి రాలేదు కానీ నెరవేర్చుటకే వచ్చాను అన్నాడు. ధర్మశాస్త్రం ప్రకారము 10 ఆజ్ఞలలో 5వ ఆజ్ఞ నీ తల్లిదండ్రులను గౌరవించు, ప్రేమించు, ఆ విధంగా చేస్తే నీకు దీర్ఘాయుషు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానంతో కూడిన మొదటి ఆజ్ఞ అది. ఆ ఆజ్ఞను పాటిస్తూ ఉన్నాడు. తన తల్లి అయిన, అంటే ఈ లోకంలోకి తాను ప్రవేశించడానికి ఆమె గర్భాన్ని వాడుకున్నాడు కాబట్టి, ఇహలోకపరంగా తను తన తల్లి కాబట్టి, తల్లి పట్ల చేయాల్సిన బాధ్యత తనకుంది కాబట్టి తాను చూసుకుంటా ఉన్నాడు. ఇక్కడ తల్లి విధవరాలు కాబట్టి తన బాధ్యత. మరి మిగతా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఆమెకి ఇంకా ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకొని ఉండొచ్చు కదా, వాళ్ళ మీద భారం వేయకుండా ఎందుకు తన ప్రియ శిష్యుడైన యోహాన్ మీద వేశాడు అని ఆలోచిస్తే దానికి కారణాలు ఉన్నాయి. అప్పటికి యేసు ప్రభువుని అంగీకరించలే, వాళ్ళు ప్రభువుగా స్వీకరించలేదు, ఆయన చెప్పిన బోధలు వినలేదు, ఆయనను అంగీకరించలేదు, దేవుని కుమారుడు అనే మాట అస్సలు నమ్మలేదు. అటువంటి వాళ్లకు రక్షణలోకి వచ్చి యేసుప్రభువును వెంబడిస్తున్న మరియమ్మకు ఆత్మీయ సహవాసం కావాలంటే అటువంటి వాళ్ళ దగ్గర ఉండదు. అందుకనే తనకు ప్రియ శిష్యుడు, తనతో పాటు అన్నీ పంచుకున్న శిష్యుడు యోహాను, ఆయనకు అప్పచెప్తే తల్లి సురక్షితంగా ఉంటుంది అనే ఆలోచన ఆయనకు కలిగింది. అంతేకాకుండా యోహాను తల్లి తన తల్లి అయిన మరియ అక్క చెల్లెలు కాబట్టి, సొంత చిన్నమ్మ కాబట్టి మరియ యోహాను బాగా చూసుకుంటాడు అనే నమ్మకం. ఇక్కడ యోహాను చూసి ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని బాధ్యతలు అప్పచెప్తున్నాడు. తను ప్రేమించిన శిష్యుడు అంటున్నాడు. ఎందుకు అలా క్లెయిమ్ చేస్తున్నాడంటే, ఎప్పుడు తన పక్కనే ఉండేవాడు యోహాను, పక్కకు పోయేవాడు కాదు. చిన్నవాడు వయసులో యేసు ప్రభు కంటే ఎప్పుడు కూడా ఒక చిన్న తమ్ముళ్లాగా చాలా ప్రేమగా చూసుకునేవాడు, తన ప్రియ శిష్యుడు. అంతేకాకుండా యోహానే తనకు తాను ఆయన ప్రేమించిన శిష్యుడు అని పదే పదే చెప్పుకుంటాడు. బైబిల్లో చాలా చోట్ల చూస్తాం మనం అది. ఎందుకలా క్లెయిమ్ చేస్తున్నాడు అంటే, యాక్చువల్గా ఆలోచిస్తే మనం కూడా అట్లా చెప్పచ్చు, ఆయన ప్రియ శిష్యులం మేము అని. ఎప్పుడైతే మనం దేవునికి చిత్త ప్రకారం నడుచుకుంటామో, దేవునికి ఇష్టమైన పనులు చేస్తామో, అప్పుడు మనం కూడా చెప్పచ్చు. నేనైతే ధైర్యంగా చెప్తూ ఉంటాను, మీ అందరికంటే నన్ను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. దానికి రీజన్ ఏంటంటే, ఏ యోగ్యత లేని నన్ను ఎన్నుకొని దేవుడు తన సువార్థికురాలుగా చేశాడు, బైబిల్ టీచర్గా చేశాడు. చేసి నేను చేస్తున్న ప్రతి పనికి కూడా ఆయన సహకారం ఉంటుంది. ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా, నా ద్వారా ఎవరికి హాని కలగకుండా, నేను తప్పు మార్గంలో పోకుండా నన్ను కాపాడుతూ అనుక్షణం నాకు కావాల్సినటిని సమకూరుస్తున్నాడు నా దేవుడు. అందుకే నాకంత కాన్ఫిడెన్స్, నేను ఆయన ప్రియ శిష్యురాల్ని, అందుకనే అంత బాగా చూసుకుంటున్నాడు అని ఎవరైనా క్లెయిమ్ చేయొచ్చు. మనం ఆయన ప్రియులుగా ఉంటున్నామా లేదా అనేది ఆయనకు మాత్రమే తెలుసు. మరి ఆమె బాధ్యత, తన తల్లి బాధ్యత అటువంటి శిష్యుడికి ఇస్తూ ఉన్నాడు. తల్లి విధవరాలు, మరి అందుకని తప్పనిసరిగా తన బాధ్యత అనుకున్నాడు. యోహాన్ అయితే ఆత్మీయంగా కానీ శారీరకంగా కానీ తల్లిని బాగా చూసుకుంటాడు అని ఆలోచన, నమ్మకం ఉంది. ఎప్పుడైనా దేవుడు ఒక ఆధారం మనం కోల్పోతే ఇంకొక ఆధారాన్ని ఆయన ప్రొవైడ్ చేస్తాడు. అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉన్నాడు. అమ్మ ఇదిగో, అది ఇంగ్లీష్ బైబిల్లో ఉమన్ అని ఉంటుంది. ఉమన్ అని చెప్పడంలో కొంతమంది ఎట్లా చెప్తారంటే, అంటే ఇంకా ఇహలోక పరంగా నాకేం సంబంధం లేదు నీతో, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పినట్టుగా కొందరు అంటారు. కానీ ఇక్కడ మనకు కనపడేదైతే అమ్మ అని అంటున్నాడు. ఆయన అంటే ఇంకొక మాట కూడా అనుకోవచ్చు, ఈ మాట ప్రతి స్త్రీకి అన్వయించుకోవచ్చు అని. అయితే మనకు కూడా ఒక పాఠం నేర్పిస్తున్నాడు ప్రతి ఒక్క విశ్వాసికి. మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోండి. ఇది అందరికీ ఒక ఆజ్ఞ, యేసుప్రభు ఇచ్చిన ఆజ్ఞ, తను పాటించి చూపిస్తున్నాడు. ప్రేమించిన శిష్యుడు అనేదానికి మనం ఎప్పుడైతే యేసుప్రభువును సొంత రక్షకుడుగా, ప్రభువుగా, యజమానిగా, తండ్రిగా స్వీకరిస్తామో అప్పుడు ఆయన శిష్యులమవుతాం. కొంతమంది పిల్లలు చెప్తుంటారు చూడండి, I'm my dad's favourite child అని. అంటే అంత కాన్ఫిడెన్స్ ఉంటుందన్నమాట. అటువంటి కాన్ఫిడెన్స్ మనకందరికీ ఉండాలి. బాధ్యతలు అనేది అతనికి యోగ్యత ఉంది కాబట్టి బాధ్యత ఇచ్చాడు. ఆయన ప్రేమించిన శిష్యుడు అనే దాంట్లో ఇంకో కొన్ని పాయింట్లు చూస్తే, ఆయన శిష్యుల్లో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొని చుండెను కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు వద్దకును యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని వద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుపోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగము అని చెప్పెను. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభువు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసుకుని సముద్రంలో దుమికెను. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున అనుకుని ప్రభువా నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడు నైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. ఇట్లా 3-4 చోట్ల యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను 13:23లో, 22లో, 21:7-20లో అట్లంతా కూడా కనపడుతుంది. మరి ఈ బాధ్యత అతనికి యోగ్యత ఉంది కాబట్టి అప్పగించాడు. మనకు ఆ యోగ్యత ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన ప్రేమ చాలా గొప్పది. ఆయన ప్రేమ మనం అందుకునేదానికి మనకు యోగ్యత ఉందా, ఆ యోగ్యత ఉందా లేదా అని చూసుకొని మనము ఆ బాధ్యత తీసుకుంటామా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి. ఆయన ప్రేమను గురించి ఒకసారి మనం చూస్తే, ఆయన ప్రేమ మార్పులేని ప్రేమ. తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను అని యోహాను 13:1 రాయబడింది. అంటే తన శిష్యులందరినీ. తర్వాత ఆయన ప్రేమ దైవికమైనది. యోహాను 15:9 తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అంటున్నాడు. తర్వాత యోహాను 15:13 వ్యక్తిగత త్యాగం, తన్ను తాను అర్పించుకోవడం, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు అని ఆయనే చెప్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ రోమా 8:35 ఎవ్వరూ వేరుపరచలేనిది. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనం చేయవాడును ఆయనే అంటున్నాడు. తర్వాత ఆయన ప్రేమ బలవంతం చేయనిది. ఎవరిని కూడా బలవంతం చేయదు. ఇష్టానుసారంగా మీరు ఇష్టపడి ప్రభువుని ప్రేమించాలనుకుంటే ప్రేమించండి. ఆయన ప్రేమ నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు కూడా ప్రేమించండి అని బలవంతం చేయదు ఆయన ప్రేమ. క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అతడును మృతి పొందెననియు అని చెప్తున్నాడు పౌలు. అంటే ఆయన అడగకపోయినా మనము ప్రభువుని ప్రేమిస్తూ ఆయనను ప్రేమించడానికి ఆయన ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది. ఇతరులను కూడా బలవంతం చేస్తానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. అంత గొప్ప దేవుణ్ణి ప్రేమించకుండా ఎలా ఉండగలము అని ఆలోచన మనకు కలుగుతుంది. తర్వాత ఆయన ప్రేమ త్యాగపూరితమైనది. దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుని మన కోసం పంపించాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడని నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని పౌలు అంటూ ఉన్నాడు. మరి క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని పౌలు అంటూ ఉన్నాడు.
ఇంకా ఒకటి చూస్తే, ఆయన ప్రేమ తన మరణం ద్వారా సత్యమైన ప్రేమను రుజువుపరిచాడు. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిది అని తెలుసుకుంటున్నాం. మనం కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములు పెట్టబద్ధులమై ఉన్నాము అంటున్నాడు. మరి అటువంటి దేవుని ప్రేమ మనము ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన మనకు అప్పగించిన బాధ్యతలు మనం చూస్తే, మనకు సువార్త ప్రకటించడము ఒక బాధ్యతగా అప్పగించాడు. అంటే ఇప్పుడు తల్లిని సంఘంతో పోలిస్తే దాన్ని మనం సరిగా చూసుకుంటున్నామా, బాధ్యతగా చూసుకుంటున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనకు సువార్త ప్రకటించాల్సిన బాధ్యత ఉంది. మనకు చేత కాకపోతే చేతనైన వాళ్ళని ఆర్థికంగానో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, వాళ్ళని పంపించాలి. రెండవది, దేవుణ్ణి పోలి నడుచుకొనుడి అని పౌలు చెప్తున్నాడు. ఇవన్నీ చేస్తూ ఉంటే మనం కూడా పౌలులాగా చెప్పగలం, మన జీవితాల ద్వారా సువార్త ప్రకటించగలం. సువార్త ప్రకటించడంలో జీవితాలు ద్వారా ప్రకటించడం అనేది మంచి మెథడ్. తర్వాత కుటుంబ బాధ్యతలు ధర్మశాస్త్రం ప్రకారం ఆయన పాటించాడు, మనం కూడా పాటించాలి. విశ్వాసులుగా ఒకరి భారములు మరి ఒకరు భరించాలి. చిన్న విషయంలో నమ్మకంగా ఉంటే పెద్ద విషయాలు ప్రభు మనకు అప్పగిస్తాడు. శ్రమలు సహిస్తూ ప్రార్థించే మరియ లాంటి తల్లులు, యోహాన్ వలె సంఘాన్ని ప్రేమించే పిల్లలు ఉండాలి మనకు. యోహాను చాలా ఆయనను ప్రేమించాడు. ప్రేమించడమే కాకుండా ఆమెను వాళ్ళ యేసుప్రభు తల్లిని తనకు అప్పచెప్పడము అనేది చాలా గొప్ప బాధ్యతే కాకుండా it's a privilege అని అనుకుంటున్నాడు. అంటే ఎంత గొప్ప బాధ్యత నాకు ఇచ్చినాడు అంటే దేవుడు నన్ను ఎంత బాగా నమ్మినాడు అనే కదా అర్థం. మరి ఆ తర్వాత వెంటనే ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనును అని రాయబడింది. ఆ క్షణం నుంచే యోహాను ఆయన తల్లిని తన ఇంట్లో చేర్చుకున్నాడు. అంతేకాకుండా చరిత్రలో చూస్తే వాళ్ళిద్దరి సమాధులు ఒకటే చోట కనపడతాయి. అంటే తన తల్లి సమాధి పక్కనే తన సమాధి కూడా ఏర్పరచుకున్నాడు. అంత జాగ్రత్తగా తల్లిని చూసుకున్నాడు. ఆయన తన వెంబడి రండి అని చెప్పంగానే తను వెంటనే ఫాలో అయ్యాడు మొదట్లో పరిచర్య ఆరంభంలో. ఆ తర్వాత ఎప్పుడు ఆయన వదిలిపెట్టలా.
ఎక్కడ ఆ శిష్యుల్లో అందరిలో కూడా ఈయన గొప్పవాడు అని అనుకోవచ్చు. అంటే అంత అదృష్టం అంటారు కదా మామూలుగా, అయితే అంత ధన్యత, యేసు తల్లిని చూసుకునే అంత గొప్ప ధన్యత యోహాను సంపాదించుకున్నాడు. మరియమ్మ, చాలామంది తల్లులు తమ కుమారులు చనిపోయినట్లయితే బాధపడుతూ ఉంటారు, మాకు దేవుడు విరోధి ఆయన అనుకుంటారు. ఈ ధన్యురాలైన మరియమ్మ విషయంలో యేసు ప్రేమించిన శిష్యుడు తన ఇంటికి ఆమెను తీసుకొని వెళ్ళాడు. ప్రభువు కనికరించి కార్యాలు చేసేవాడు. తను విధవరాల్ని ఒక్కదాన్నే ఉండాలి అనుకుంటున్నారేమో ఎవరైనా విధవరాళ్ళు, మీ ద్వారా ఆ ఇంట్లో ఆ చుట్టుపక్కల దేవుని సువార్త జరగాలి అని ఆయన చిత్తం. మామూలుగా విధవరాళ్ళు ఏకాకిగా ఉంటారు కదా, కానీ ఎలా ఉండాలంటే మితానుభవము, స్వస్థబుద్ధి, విశ్వాస, ప్రేమ, సహనము, ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ శ్రేష్టమైన సద్గుణాలు మరియమ్మ తల్లికి మెండుగా ఉన్నాయి. మరి అందరి హృదయాలు ఎరిగి ఉన్న ప్రభువు సిలువలో ప్రాణం ఇచ్చాడు. ఇట్లా యేసుప్రభు ప్రతి విషయంలో కూడా మనకు ఏదో ఒకటి నేర్పిస్తున్నాడు. ఇక్కడ అప్లికేషన్ మనం ఎట్లా చేసుకోవాలి అంటే, మనము ఏదన్నా పరిస్థితిలో మన తల్లిదండ్రులను చూసుకోలేకపోతే తప్పనిసరిగా ఇతరుల కన్నా అప్పచెప్పాలి. వాళ్ళని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. యేసుప్రభు తన తల్లిని చూసిన వెంటనే తన స్వరంలో తల్లికి నిత్యత్వపు దీవెన కూడా ఇచ్చాడు. యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను సువార్త కూడా రాశాడు. ఈ సమాజంలో ఎన్నో మాటల కంటే క్రియారూపం ప్రాముఖ్యం. ఆ పని యేసుక్రీస్తు సిలువలో చేశాడు. మనిషిగా, దేవునిగా, విమోచకుడిగా శిష్యులను కూడా ప్రేమించాడు. సత్యమైన, నమ్మకమైన వెంబడించే వ్యక్తులను సంపాదించుకున్నాడు. తన తల్లితో ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు. తన కొరకు కాదు, తన శిష్యుని కోసం. ఇక నుండి ఆమె కుమారుడు. సహజంగా ఈ లోకాన్ని బట్టి కాదు, దత్తత కాదు, తానే కుమారుడని చూపిస్తూ తన చివరి ప్రేమను తెలియజేశాడు. కరుణా కటాక్షములతో మాట్లాడాడు. ఆ తల్లి గర్భం ఎట్లా అల్లాడిపోయిందో అక్కడ సిలువ చుట్టూ ఉన్న కఠినమైన సంగతులు, వారి మధ్యలో ఉన్న తల్లి కుమారుల బంధము ఎంత ఒకసారి ఆలోచిస్తే అటువంటి శిక్ష ఏ తల్లికి ఉండకూడదు అనిపిస్తుంది కదా. ఆ రోజుల్లో దగ్గర బంధువులంతా ప్రభు సహోదరులనే పిలువబడేవారు. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అని వారు అతని సహోదరులు కారా? నలుగురు సహోదరులు యేసు ప్రభువుకు. ఆయన జనసమూహంలతో ఇంకా మాట్లాడుతుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులు ఆయనతో మాట్లాడగొరుచు వెలుపలినిచ్చి ఉండిరి అని అంటే ఆయనకు వేరే, ఆమెకు మరియమ్మకు వేరే కుమారులు ఉన్నారు. అయితే వాళ్ళందరికంటే యోహాన్ అయితేనే తన తల్లిని బాగా చూసుకుంటాడు అనే ఆలోచన ఉంది కాబట్టి ఇంకెవరికి అప్పచెప్పకుండా యేసుప్రభు తల్లిని యోహానుకు అప్పచెప్పాడు. మనం కూడా నమ్మకస్తులుగా ఉంటే మనకు బాధ్యతలు అప్పచెప్తాడు. తల్లి స్థానంలో ఆయన తల్లిని మోసుకొని తిరిగే బాధ్యత ప్రియ శిష్యుడికి ఇచ్చాడు. ఈనాడు ఆయన వాక్యమై ఉన్న యేసయ్యను మోసుకునే బాధ్యత మన మీద పెట్టాడు. వాక్యం సకల లోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అంటే వాక్యం చేత పట్టుకొని మనం బయలుదేరాలి. అదే మనకు దేవుడిచ్చిన బాధ్యత. ఎంత ధన్యులమో మనం ఒకసారి ఆలోచిద్దాం. యోహాను బతికినంత కాలము తల్లిని చూసుకున్నాడు. మనము బతికినంత కాలము వాక్యాన్ని చూసుకుంటూ వాక్యాన్ని చేత పట్టుకొని ఎన్నో ఆత్మలు రక్షించే బాధ్యత దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఆ బాధ్యత ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఈ కాలము పిల్లలు చాలా బిజీ అయిపోయారు, పనులు ఎక్కువ పెట్టుకుంటున్నారు, తల్లిదండ్రులను బాగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో దేవుడు మనకేం చెప్తున్నాడు? తల్లిదండ్రులను మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి, మీ తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మీరు బాగా చూసుకోండి అని చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి దేవాది దేవుడు చేసి చూపించాడు మనకు, మాదిరిగా అన్నీ చేశాడు. కాబట్టి మనం కూడా యేసయ్యలాగానే మనం కూడా మన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. ఎవరైనా శ్రోతలలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటే దయచేసి ఇప్పటికైనా మేల్కోండి. యేసుప్రభు సిలువలో మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటే ఆయన చివరి మాటలు 7లో నుంచి 7 మనం నేర్చుకోవాలి. ఇంతకుముందు మొదటి మాటలో క్షమాపణ నేర్చుకున్నాము. ఆ విధంగా క్షమించే బుద్ధి మనకు రావాలి అని మనం ప్రార్థన చేయాలి. రెండవది, దొంగ విషయంలో చివరి నిమిషంలోనైనా సరే రక్షణ మనకు దొరుకుతుంది, ఎంత పాపినైనా యేసు చేర్చుకుంటాడు అనే విషయమే కాకుండా ఇతరులను కూడా దేవుని దగ్గరికి నడిపించే బాధ్యత మనం తీసుకోవాలి. మూడవదిగా తల్లి గురించి చెప్తూ ఉన్నాడు. మిగతా 4 మాటల్లో కూడా 4 లెసన్స్ మనం నేర్చుకుందాం. ఊరికే విని వెళ్ళిపోవడం కాకుండా విన్న మాటలు మన హృదయాల్లో స్థిరపరచుకొని యేసుప్రభు మనకు మాదిరి చూపించాడు కాబట్టి మనం ఎల్లవేళ ఆ మాదిరిలోనే నడవాలి అనే గొప్ప నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలని ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఈనాడు సంఘంలో కానీ సమాజంలో కానీ ఎంతమంది బిడ్డలు తమ తల్లిదండ్రులను చూసుకోవట్లేదు నాయన. తండ్రి ప్లీజ్ తండ్రి, మీరే వాళ్ళ కళ్ళు తెరవండి నాయన. అపవాది వాళ్ళ కళ్ళను చెవులను మూసేశాడేసయ్యా. మరి వాళ్ళని బాగు చేయమని బతిమలాడుకొంచున్నాం. ఎంతో త్యాగంతో పిల్లల్ని పెంచి వాళ్ళని సరైన మార్గంలో నడిపించలేక కష్టపడుతున్న తల్లిదండ్రుల్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.